ఈ కందుకూరులో ఉన్న స్విమ్మింగ్ పూల్ ఫ్రెండ్స్ ఇవి. సండే అయితే కొంచెం ప్రశాంతంగా అయితే స్విమ్మింగ్ అయితే చేసుకోవచ్చు. స్విమ్మింగ్ నేర్చుకునే వాళ్ళకి ఈ ప్లేస్ అయితే చాలా బెటర్గా అయితే ఉంటుంది. కందుకూరులో అయితే ఉంది ప్లేస్ ఇది, ఎక్కడో కాదు. మనకు జా సారీ ఏం ప్లేస్ వచ్చేసరికి టిడ్కో ఇల్లు అయితే ఉన్నాయి కదా, ఆ పక్కనే ఉంది ఇది ప్లేస్ అయితే. అక్కడ టోకెన్ అమౌంట్ తీసుకుని అయితే పంపిస్తున్నారు. టోకెన్ అనేది ఎంత ప్రైస్ అనేది నాకైతే ఐడియా లేదు. మీరు ఇక్కడికి వచ్చి కనుక్కొని తీసుకొని ఎంజాయ్ అయితే చేయండి. ప్లేసెస్ అయితే చాలా ఎంజాయ్ఫుల్ అయితే ప్లేస్ ఎంజాయ్ అయితే ఉన్నాయి. పక్కనే ప్రాజెక్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్. పక్కనే బాగా క్లైమేట్ అయితే బాగా చల్లగా అయితే ఉంది. ఇది ప్లేస్ కూడా ఎంజాయ్ అయితే చేయొచ్చు. ఇక్కడికి వచ్చి సండే మొత్తం అయితే హ్యాపీగా టైం అయితే స్పెండ్ అయితే స్పెండ్ అయితే చేయొచ్చు. ఇక్కడ వాటర్ అయితే క్లీన్గానే అయితే ఉన్నాయి. చిన్నపిల్లలు పెద్దలు అయితే అందరూ అయితే ఎంజాయ్ అయితే చేస్తున్నారు ఇక్కడ సండే అయితే. డ్రెస్ అయితే చేంజ్ చేసుకునే దానికి సపరేట్ అయితే రూమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. టిడ్కో హౌస్ అయితే ఇక్కడ ఉన్నాయి.